చాలా అనుకోని రావడం జరిగింది కానీ దీంతో ఎలా వచ్చినా కూడా ప్రజల తీర్పు శిరుసా అందిస్తున్నాము గతంలో కూడా చేసి అన్న జగనన్న గతంలో ఏవైతే చెప్పాడో అవన్నీ కూడా హండ్రెడ్ పర్సెంట్ నైంటీ నైన్ పర్సెంట్ పూర్తి చేసి ప్రజల్లోకి వెళ్ళి మళ్ళా కూడా మీరు ఎక్కడన్నా పరిపాలన ఇస్తే మళ్ళా కూడా ఇలాగే చేస్తామని చెప్పి ప్రజల మధ్య పోయి అన్నీ కూడా మంచి చేసాము అంతా కూడా బాగా మరి చేసి ప్రజల్లోకి వెళ్ళి అన్నీ కూడా మంచి చేశాము కానీ ప్రజలు ఆ విధంగా తీర్పు ఎలాగైనా కూడా తీర్పు వెళ్ళి కూడా మరిసారి కూడా తెలియజేస్తున్నాను మేమందరం కూడా దర్శనం వహిస్తాము కొంత ప్రభుత్వానికి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము ఎలాగైతే నేను గతంలో ఏవైతే పెండింగ్లో ఉన్నాయో ఇంకా టమోటా దృష్టి ఫ్యాక్టరీ అయితేనే మీ రోడ్ల మీడిన కార్యక్రమాన్ని కూడా కొత్తగా వచ్చిన ఎమ్మెల్యే గారు కూడా పిల్లల్ని దృష్టిలో పెట్టుకొని అన్నీ కూడా పబ్లిక్ పూర్తిగా కొత్తగతంగా చేయాలని తెలిపేసి కోరుచున్నాము అశ్రాంతి ప్రజల భద్రత అన్నీ కూడా గతంలో రెండు వేల పదంశు నుంచి ఇరవై నాలుగు వరకు ఇప్పటి వరకు ఎలాగైతే శాంతియుర్పాలన అందించామో మేము అలాగే మరి అందించాలని కోరుకుంటున్నాను ఎక్కడా కూడా అరాచకాలకు హావి అవుతుంది ఎక్కడా కూడా దుమ్మార్గాలకు అరాచకాలకు కూడా హావు లేకుండా చూడాలని చెప్పేసి కోరుకుంటున్నాను దానికి ప్రజల్లోకి మీరు ఏవైతే మరి ప్రజలకు ఫలా అని చెప్పేసి ప్రజల మధ్యకి వెళ్ళారో అవన్నీ కూడా మరి ప్రజలకు మంచి చేస్తే మేము కూడా యాక్సెప్ట్ చేస్తామని చెప్పేసి కోరుకుంటున్నాము అలాగే మరి ప్రజలకు చెప్పినవన్నీ చేయని వెళ్ళాల ఒకవేళ అందించిన వెళ్ళలేదు ప్రజలకు మేము కూడా ఎప్పటికీ ప్రజల మధ్యనే ఉండి పోరాటం చేస్తామని చెప్పేసి తెలియజేస్తున్నాం అన్నీ కూడా మరి అన్ని ప్రభుత్వం వచ్చిన శాంతియువ ఉండాలని కోరుకుంటున్నాము ఆకాంక్ష మరి అంతా కూడా కొత్త అని ఆ విధంగానే ఎక్కడా కూడా మరి భయ లేకుండా కూడా అరచారు లేకుండా ఎక్కడా కూడా మరి టీవీఓ అరచారు అన్ని కూడా లేకుండా లేకుండా అందరు కూడా నాయకులు కార్యకర్తలు ప్రతి ఒక్కరూ కూడా ధైర్యంగా ఉండాలి మంచిగా ఉంటాడాలు ఎవరైనా చేసినా కూడా సాధ్యతగా ఉండాలని కోరుచున్నాను ఇక్కడ కూడా అప్పుడు ఎలాగైతే ఎమ్మెల్యేగా అని ఉన్నానో ఇక్కడ అందుబాటులో ఉండి ప్రజలకు ఎలాగైతే ఉండి సేవలు అందించానో మళ్ళా కూడా అలాగే మీకు ఇక్కడే ఉండి లోకల్గా ఏదైనా కూడా మీకు అందుబాటులో ఉండి నేను మళ్ళా కూడా మీ ప్రజలకు సేవ చేయడానికి నేను ఉన్నాను కాబట్టి పడదండి అందరూ కూడా ధైర్యంగా ఉంది